హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఆఫ్టర్ టూ వీక్స్ తర్వాత ఇప్పుడే వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకు ఇన్ని రోజులు వీడియో పెట్టలేదు, అలాగే నా లైఫ్ అప్డేట్ గురించి కూడా మీతో షేర్ చేసుకుందామని వీడియోనైతే స్టార్ట్ చేశానండి. సో వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. సంక్రాంతికి ముందు టూ డేస్ ముందు అనుకుంటా మా ఇంట్లో అందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం సిక్ అవ్వడం స్టార్ట్ అయింది. మా హస్బెండ్కి ఫస్టే కోల్డ్ ఫీవర్ అనేది వచ్చింది కదా, ఆయన లీవ్ తీసుకొని ఇక్కడ మా దగ్గరికి వచ్చారనమాట. ఒక త్రీ డేస్ ఏమో లీవ్ తీసుకున్నారు. సో ఆయనకి పూర్తిగా తగ్గకముందే ఆయన అయితే ఇంకా లీవ్స్ అయిపోయిన తర్వాత డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. తర్వాత ఇంకా నాకు మా అన్నయ్యకి కూడా కోల్డ్ ఫీవర్ అనేది స్టార్ట్ అయిపోయింది. నాకు ఆ ఫీవర్ అది వచ్చేసి ఏంటంటే ఇంకా దమ్ము ఆయాసం కూడా వచ్చేసింది అనమాట. అంటే మాట కూడా మాట్లాడలేనంత సివియర్గా వచ్చింది నాకు. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకొని రెస్ట్ తీసుకోవడం మూలన నాకు తగ్గింది, మా అన్నయ్యకి కూడా తగ్గిపోయింది. తర్వాత ఇంకా మా అమ్మకైతే స్టార్ట్ అయిపోయిందండి. ఆమెకు కూడా ఇంకా దమ్మాయసం, కోల్డ్ ఫీవర్ అన్నీ ఇంకా అమ్మకు కూడా వచ్చేసాయి అనమాట. కాకపోతే ఇంకా మాలాగే ట్యాబ్లెట్స్ వేస్తూ ఉంటే ఆమెకి తగ్గుతూ ఉంది, కానీ ఇన్స్టెంట్గా మళ్ళీ వచ్చేస్తుంది అనమాట ఫీవరు. డైలీ ఫీవర్ రావడము, ఇంకా తగ్గకపోవడము, అలా అయ్యేసరికి మాకు కొంచెం భయం వేసింది. ఇంకా అట్లా అని చెప్పేసి మేము ఏమనుకున్నామంటే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినా ఆయన బ్లడ్ టెస్ట్ రాస్తారు కాబట్టి ముందు మనం ఇంట్లోనే బ్లడ్ టెస్ట్ తీపిచ్చి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామని అనుకున్నాము. ఇంకా అందుకని చెప్పి అమ్మకి షుగరు టెస్ట్, ఇంకా బ్లడ్ పర్సంటేజ్, బ్లడ్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందేమో అని చెప్పి అన్ని టెస్టులు కూడా తీయించాము. తీయించేసి ఇంకా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళామన్నమాట. అంటే ఆల్రెడీ రిపోర్ట్స్ చూస్తే మనకు అర్థమవుతుంది కదా, షుగర్ కొంచెం ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అట్లా అని చెప్పి మేము షుగర్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే ఇంకా ఆయన ఏంటంటే ట్యాబ్లెట్స్ చేంజ్ చేశారు. చేంజ్ చేసి ఇంకా మళ్ళీ టెన్ డేస్ తర్వాత రమ్మన్నారనమాట. ఇంకా అమ్మకి షుగర్ ఉండడం మూలాన నీరసం అయిపోవడం, ఎక్కువగా ఓపిక అవ్వకపోవడము, ఇంకా గొంతు కూడా మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. గొంతు డ్రై అవ్వడం, గొంతు చేంజ్ అయిపోవడం, ఇట్లా కొంచెం అమ్మ అయితే చాలా సిక్ అయింది. ఇంకా ఆ డేస్లలో నేను ఏంటంటే కొంచెం ఇంట్లో పని అంతా కూడా మెయింటైన్ నేనే చేసుకోవాల్సి వచ్చింది. అందుమూలన ఇంకా నేను వీడియోస్ అవి అయితే తీయలేకపోయాను. ప్లస్ ఇంకా మెంటల్ టెన్షన్ కూడా ఉంటుంది కదా, అమ్మకి ఎప్పుడు సెట్ అవుతుందో, ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి అట్లా కూడా అనిపిస్తుంది కదా. అందుకని చెప్పి ఇన్ని రోజులు వీడియో అయితే పెట్టలేదు. ఇంక ఇప్పుడిప్పుడే అందరం కూడా కొంచెం సెట్ అయ్యాము. మేమైతే ఎప్పుడో సెట్ అయిపోయాము, కానీ అమ్మకు కూడా కొద్దిగా ఇప్పటికీ కొంచెం ప్రాబ్లం అవుతుంది. కాకపోతే పర్లేదు, ఇదివరకు అంత ఇదిగా లేదు, కొంచెం కొంచెం సెట్ అవుతుంది. ఎందుకంటే షుగర్ వచ్చినంత ఈజీ కాదు కదా కంట్రోల్ చేసుకోవడము, అందుకని కొంచెం టైం పడుతుంది, కాకపోతే పర్లేదు అనమాట. ఇంక ఇందాక చూపించాను కదా బట్టలు, అవి వచ్చేసి నేను చేతితో పిండాను ఆ బట్టలన్నీ, అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే వాషింగ్ మిషన్ పాడైందండి. ఒకరోజు బట్టలు వేసినప్పుడు ఏంటంటే వాషింగ్ మిషన్లోంచి పొగలు వచ్చాయి. ఇలా ఎందుకు వచ్చాయి ఏంటని చెప్పి నాకు భయం వేసింది అనమాట. తర్వాత మేమైతే ఇంకా టెక్నీషియన్ని పిలిచి చూపించాము. అతను వచ్చిన వచ్చి చూసినందుకే త్రీ హండ్రెడ్ తీసుకున్నారు. సో చూసి ఇంకా డ్రమ్ అయితే చేంజ్ చేయాలని చెప్పారు. దానికి సెవెన్ టు ఎయిట్ థౌజండ్ అవుతుందని చెప్పారు. ఇంకా ఆ డబ్బులన్నీ అరేంజ్ చేసుకున్నాక ఇంకా వాషింగ్ మిషన్ అయితే రిపేర్ చేయిద్దామని చెప్పేసి అనుకున్నాము. అందుకని చెప్పి ఇంకా బట్టలు అప్పటిదాకా చేతితోనే పిండుకోవాలి కాబట్టి ఇంకా నేనైతే బట్టలన్నీ నేనే వాష్ చేశాను అనమాట. చాలా రోజుల తర్వాత నాకు యాక్చువల్గా మా అమ్మ వాళ్ళు ఏం వద్దులే బట్టలు ఏం పిండకు అని చెప్పారు, కానీ నాకు చాలా రోజుల తర్వాత చేతులతో బట్టలు పిండడము ఫీలింగ్ మంచిగా అనిపించింది. అందుకనే నేను ఆ బట్టలన్నీ నానబెట్టి ఉతికాను. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగు ఎయిట్ ఓ క్లాక్కి లేచి చూస్తే బయటంతా అసలు ఎంత మంచుగా ఉందో, బయట అంతా మంచు పడుతూ ఉంది. మా అమ్మ వచ్చేసి పిచ్చుకలని అలవాటు చేసుకుందనమాట. బాల్కనీలో వడ్లు వడ్లు ఉంటాయి కదా, అవి వేసి పెడితే ఇంకా పిచ్చుకలు అయితే వచ్చి మంచిగా వాటి సౌండ్ కానీ అదంతా ప్లెజెంట్గా అనిపిస్తుంది. వచ్చి మంచిగా వడ్లన్నీ తింటున్నాయి. వడ్లు ఏంటంటే ఒలుచుకొని వడ్లు తినేసి ఆ పొట్టంతా కూడా కింద బాల్కనీలో వేసేస్తూ ఉన్నాయి అన్నమాట. ఇంకా డైలీ మా అమ్మ కోసం నేను ఏంటంటే మెంతులు నానబెడుతున్నాను. కొన్ని వాటర్ ఏమో కొన్నే అనమాట, అవి నానేంత వరకే వాటర్ వేసేసి మెంతులు నానబెడుతున్నాను. అమ్మతో పాటు నేను కూడా ఆ మెంతి వా మెంతులు నీళ్ళు అనేది తాగుతున్నాను అనమాట. అదైతే ఫుల్ చేదుగా తెలుస్తుంది, వామిటింగ్ వస్తుంది ఆ చేదనానికి, కానీ మంచిది హెల్త్కి కాబట్టి నేను కూడా వాటర్ అనేది తాగుతున్నాను. ఇంకా మా అమ్మ ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇంట్లో పని అయితే చేయగలుగుతుంది. ఇంకా వాటర్లో ఎక్కువ తడవద్దని చెప్పారు డాక్టరు, చలిలో ఎక్కువ వెళ్ళకూడదు, వాటర్లో తడవకూడదు అని చెప్పారు. ఇంకా ఆ పనులు ఏవైతే ఉంటాయో అవి నేను చేస్తున్నాను, మిగిలినవి ఇంట్లో వంట చేయడం అవి అమ్మ చేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఒక్కదాన్నే నేను కూడా పని అంతా మెయింటైన్ చేయడం నాకు కష్టమైపోతుంది, అందుకని. ఇంకా యాక్చువల్గా నేను ఇదివరకే వెళ్ళిపోవాలి ఇంటికి, ఇంకా అమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పి ఉండిపోయాను. కొంచెం అమ్మ సెట్ అయితే నేను కూడా ఇంటికైతే బయలుదేరిపోదాం అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే హడావిడిగా అన్నయ్యకి బాక్స్ కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తుంది అనమాట. అన్నము ఆలు టమాటా కర్రీ అయితే చేస్తుంది. ఇంకా హడావిడిగా ఉంటుంది మార్నింగ్ పూట. మా అన్నయ్య కూడా ఇవాళ కొంచెం లేట్ అయింది మేమందరం లెగటము. అసలు ఈ చలికి మార్నింగ్ పూట మెలకు అవ్వట్లేదు, మంచిగా వెచ్చగా పడుకోవాలనిపిస్తుంది. మా అమ్మేమో ఇంకా టిఫిన్ బాక్స్ రెడీ చేసేసి పట్టుకొని కూర్చుంది, అన్నయ్య వెళ్ళేటప్పుడు ఇద్దామని చెప్పి. ఇంకా అన్నయ్య వెళ్ళిపోయిన తర్వాత మేమైతే పైకి వచ్చాము, కాసేపు ఎండలో ఉందాం కదా అని చెప్పి. కాకపోతే ఎండ విపరీతంగా ఉందండి, అసలు ఫుల్ ఎండ ఉందన్నమాట. ఇంక ఇవాళ పువ్వులు కోయలేదు పూజ కోసం, చెప్పాను కదా పొద్దున్న లేట్ అయిపోయింది అని చెప్పి, అందుకే ఇంకా పువ్వులు అయితే కోయలేదు పూజ కోసము. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ క్యాలీఫ్లవర్ వేసింది. కాలీఫ్లవర్ అన్నిట్లో కూడా ఎన్నిట్లలో వేసింది అన్నిట్లలో కాలీఫ్లవర్స్ అయితే బాగా వచ్చేస్తున్నాయి. టమాటా పూత కూడా బాగుంది. ఇంకా మొన్న ఈ మధ్య ఒక కాలీఫ్లవర్ అయితే కొంచెం పెద్దగా అయింది. కాకపోతే మా అపార్ట్మెంట్లో ఉన్న పిల్లలు ఆ పువ్వుని పీకేశారండి కాలీఫ్లవర్ని. ఎంత బాధ అనిపించిందో. మా అమ్మ ఓపిక ఉన్నా లేకపోయినా ఈడ్చుకుంటూ ఆ మొక్కలను చూసుకుంటూ వాటిని పెంచుతూ ఉంటుంది. ఓపిక లేకపోయినా వాటికి నీళ్ళు పోయడం అది చేస్తూ ఉంటుంది. ఈ పిల్లలేమో ఇట్లా అన్ని పువ్వులు పీకి పడేయడము, ఈ కాలీఫ్లవర్ పీకి పడేయడం అంతా ఇలా చేస్తుంటే బాధ అనిపించింది. ఎవరిని ఏం అనలేం కదా, అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఉల్లి పొరకకి పువ్వులు వచ్చాయన్నమాట, ఇట్లా అదే చూపిస్తూ ఉంది. ఇంకా ఒక్కటే టబ్బులో ఒక ఫోర్ ఫైవ్ కాలీఫ్లవర్స్ అయితే గ్రో అవుతూ ఉన్నాయి. ఇంకా మేము ఎలాగో పైకి వచ్చాం కదా, ఇంకా వాటర్ కూడా పోసేద్దాము అన్ని మొక్కలకి అని చెప్పి అనుకుంటున్నాము. ఈ పైప్లో వాటర్ ఏంటంటే చాలా సన్నగా వస్తాయి. దగ్గర దగ్గరగా మాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందన్నమాట ఆ మొక్కలన్నిటికీ నీళ్ళు పోయడానికి. ఇంకా నేను కొన్ని మొక్కలకి, అమ్మ కొన్ని మొక్కలకి వాటర్ అయితే పోసాము ఇట్లా. అదే ఇక్కడ ఎన్నెన్ని కాలీఫ్లవర్స్ ఉన్నాయో అవన్నీ చూపిస్తున్నాం అనమాట. నాకు టెన్షన్ ఎక్కువ అయిపోయింది మొన్నటిదాకా, మా అమ్మకి ఏమవుతుందో ఏంటో అని చెప్పి. ఎందుకంటే షుగర్ బీపీ రెండు ఎక్కువ ఉండింది, అందుకని అది కొంచెం తగ్గడానికి టైం పడుతుంది కదా ఎంతైనా. సో అది అందుకే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి వచ్చింది. అది కాక ఇంకా నాకు కూడా అప్పుడప్పుడే సెట్ అవుతుందన్నమాట, జలుబు జ్వరం అంతా కూడా తగ్గి నాకు సెట్ అవుతూనే ఇంకా అమ్మకు కూడా సిక్ అవ్వడం స్టార్ట్ అయింది. అందుకే ఇంకా చెప్పాను కదా వీడియోస్ అందుకే పెట్టలేకపోయాను. సో అదనమాట. లేకపోతే మేము పండక్కి అదేంటి సంక్రాంతి పండక్కి బయట ముగ్గులు వేసాము, ఆ వీడియో తీసి పెడదాం అనుకున్నాను. అప్పటికే సిక్ అయిపోయాం, కానీ ఇంకా పండగ చిన్నబుచ్చుకోకూడదు అని చెప్పి రంగోలీ ముగ్గులు అయితే వేసాము. ఇంకా పిండి వంటలలో పిండి వంటలు కూడా చేసామండి. అమ్మ వచ్చేసి మినపసున్ని చేసింది. అది కాక మేము జంతికలు కూడా చేసుకున్నాము. ఇంకా అవి ఏవి కూడా వీడియో తీయలేదు, ఒంట్లో బాగాలేకున్నా కూడా కొంచెం ఇంకా పండక్కి మనం చిన్నబుచ్చుకోకూడదని చెప్పి చేసామన్నమాట. ఇది చూసారా, దానిమ్మ వస్తుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మా అమ్మ గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం అనమాట ఇట్లా దానిమ్మ రావడము.
చాలా బాగా అనిపించింది. మేము వచ్చేటప్పుడు చైర్ తీసుకొచ్చుకున్నాం, పైన కాసేపు కూర్చోవచ్చు అని చెప్పి. ఇంకా మా అమ్మ ఏంటంటే మార్నింగ్ పూట వాకింగ్ చేస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తుంది అనమాట. సో ఇంకా నేను కూర్చుంటే అమ్మ వాకింగ్ చేస్తుంది కదా అనుకున్నాం, కానీ పైకి వెళ్ళాక ఏదో అప్పుడప్పుడు అలా కూర్చున్నాం. కానీ ఇంకా మిగిలిన టైం అంతా ఈ మొక్కలకి వాటర్ పోయడమే సరిపోయింది. మా పింటుని తీసుకొచ్చాం కదా, వాడు ఎండలో అస్సలు ఉండడు, తొందరగా కిందికైతే వెళ్ళిపోవాలి. చెప్పాను కదా మీకు, ఈ మొక్కలన్నిటికీ వాటర్ పోయడానికే one and half hour time పడుతుంది, సన్నగా వస్తాయి కాబట్టి వాటరు. ఇంక ఇక్కడైతే ఎర్ర టమాటా అయితే వచ్చేసింది. దీన్ని నేను అప్పుడే అమ్మ అమ్మకి చెప్పాను, మనం ఈ టమాటా తెంపేద్దామంటే అమ్మ ఏమందంటే వాటర్ అన్నీ పోసి మనం కిందికి వెళ్ళేటప్పుడు తెంపుదామంది. ఇంకా వచ్చేటప్పుడు మేము తెంపడం మర్చిపోయామన్నమాట. ఇంకా అది అలాగే ఉండిపోయింది. పిల్లలు చూడకుండా ఉంటే అది అలా ఉంటుంది, లేకపోతే ఇక దాన్ని కూడా తెంపి పడేస్తూ ఉంటారు. ఇలాంటప్పుడే చాలా బాధ అనిపిస్తుంది. దీన్ని ఇరవై నాలుగు గంటలు మనం సెక్యూర్గా చూసుకోలేము కదా, కాపలా కాసుకుంటూ ఈ మొక్కలని. కాకపోతే పిల్లలు ఆకులు తెంచి పడేయడం, పువ్వులు తెంపి పడేయడం అన్నీ ఇలా చేస్తూ ఉంటారు. సో అదనమాట, ఈ విషయాలే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. సో మీకైతే సింపుల్గా చెప్తున్నాను, కానీ మొన్నటిదాకా మేము ఫేస్ చేసిన సిచ్యువేషన్ అయితే చాలా హారిబుల్గా ఉండే అనమాట. నాకు కొంచెం ఎక్కువ మెంటల్ టెన్షన్ కూడా అనిపించింది అమ్మ హెల్త్ గురించి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం డైట్, వాకింగ్ అవన్నీ చేస్తుంది కాబట్టి మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత బ్లడ్ టెస్ట్ తీయించి మళ్ళీ చెకప్కి అయితే తీసుకెళ్ళాలి. ఇక్కడితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీలైతే మీరందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.